చెప్పండి మళ్ళీ ఏదన్నా.
ఏం చెప్తున్నా?
పరకామ శ్రీశైలం మేము పరకామణి సేవ కొరకు
శ్రీశైలంలో
ఇలా ముందుకు నడిచి నడుచుకుంటా ఇట్లా కొంగి ఇట్లా వేసుకుంటా తిరిగి
మేము వికారాబాద్ నుండి వచ్చినాము.
మెయింటైన్ చేయాలి.
పరకామణి సేవ చేయడానికి వచ్చినాం.
వికారాబాద్ నుంచి
వికారాబాద్ నుండి వచ్చినాము.
ఇట్లా కొంగు ఇట్లా అనాలి, ఇట్లా.
పరకామణి సేవ చేయడానికి వికారాబాద్ నుంచి వచ్చినాం.
మనకేం చూస్తారు?
వికారాబాద్ నుండి శ్రీశైలం పరకామణి సేవ చేయడానికి వచ్చినాం.
పోండి, అందరూ అనుకుంటా పోండి, ముందుకు.
వికారాబాద్ నుంచి పరకామణి సేవ చేయడానికి వచ్చినాం.
పోమ్మా ఇక్కడ. వికారాబాద్
సేవ చేయడానికి వచ్చినాం.
వికారాబాద్ నుంచి భక్తులము దాతపుర గ్రామం నుంచి శ్రీశైల పరకామ సేవ
ఏ పోమ్మా నువ్వు. అవకాశం రాదమ్మా ఇంత పెద్ద వస్తుందా? అను, అరే. ఆ, అందరూ
శ్రీశైలం నుంచి పరకామ సేవకు వచ్చినాము. దాతాపూర్ గ్రామం మాది.
ఆ, ఆ.
ఆ, దా, దా, దా. ముందుకు రావాలన్నా ఫోటో.
శ్రీశైల క్షేత్రము పరకామణి సేవలో కొరకు వికారాబాద్ నుంచి వెంకటేశ్వర భజన మండలి నుంచి పాల్గొనడం జరిగింది.
ఉమ్.
శ్రీశైల క్షేత్రంకు వికారాబాద్ నుండి పరకామణి సేవకు
రావడం జరిగింది.
వికారాబాద్ భజన భక్తులము, గ్రామం నరసింహుల సర్వోత్తమ పంతులు. ఇక ఈ యొక్క శ్రీశైలంలో ఆ, పరకామణి సేవ చేయడానికి వచ్చింది.
ఉమ్.
రంగారెడ్డి పరకామ సేవ నవాపేట మండల్ దాతాపూర్ గ్రామం.
ఆ, ఇక్కడ ఇక్కడ నేను తెస్తే ఇక్కడ.
అంతా ఇక్కడ ఫోటోలు వస్తాయి.
వికారాబాద్ నుండి వికారాబాద్ నుండి మహిళా మనులు అలాగే
ఇగో
అందరూ పదిహేను మంది టీంతో కూడి ఒక పరకామణి సేవ కొరకు శ్రీశైలం రావడం జరిగింది.
సైడ్.
ఈరోజు ఈరోజు మార్నింగ్ ఐదు గంటల లోపు స్నానాలు చేసుకొని ఈ యొక్క సేవకు రెడీ సిద్ధంగా ఉన్నారు.
చేస్తాం. ఎన్ని వస్తాయి?
ఆ.
బొట్టు నరసింహులు బొట్టు పెట్టారు. ఉన్నదా ఈడ? అందరం పెట్టుకున్నాం సరే.
అర్థం.